హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఈరోజు అయితే కనుక మనకి ట్విట్టర్ ద్వారా APPSC మెంబర్ అయినటువంటి సుధీర్ గారు గ్రూప్ టూకి సంబంధించి ఒక పోస్ట్ అయితే కనుక వారు పెట్టడం జరిగింది. వన్ is to hundred రేషియాలో రాష్ట్రంలో వచ్చినటువంటి సో విజ్ఞప్తి మేరకు వన్ is to హండ్రెడ్లో మేము ఇక్కడ తీసుకోవడానికి అంటే స్క్రీనింగ్ టెస్ట్లో మరి కట్ ఆఫ్ మార్కులు ఎంత అన్నది ఇంచుమించుగా ఇరవై మార్కులు పైనే, ఇరవై మార్కులు పైనే లేదా పదిహేను మార్కులు ఉండొచ్చు, ఇరవై మార్కులు ఉండొచ్చు, ఇరవై ఐదు మార్కులు ఉండొచ్చు, ముప్పై మార్కులు ఉండొచ్చు. కానీ ఇది నిజంగానూ APPSC చరిత్రలో APPSC చరిత్రలో అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే గ్రూప్ టూ ఎగ్జామ్ ఆల్రెడీ దీనికి సంబంధించి కోర్టులో, హైకోర్టులో అయితే కనుక ఫైల్ అయ్యింది. సో చాలామందికి ఈ విషయం తెలుసో లేదో నాకు తెలియదు. సో ఏపీపీఎస్సికి అయితే కనుక ఆల్రెడీ తెలుసు ఈ విషయం గురించి. గ్రూప్ టూ అనేది వన్ is hundred ఇక్కడ ప్రిలిమ్స్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. బట్ కాకపోతే దయచేసి మీలో సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే మీరు చదువుకోండి, చదవద్దు అని నేను ఎప్పుడు చెప్పట్లా, మీరు చదవండి, ఓకే చదవండి. కానీ కోర్టు వ్యవహారాల్లో ఉన్నది ఖచ్చితంగా అయితే కనుక ఇది మరి ఏ విధమైనటువంటివి తీర్పులు వస్తాయా, ఇప్పుడు ఇక్కడేమో అర్జెంటుగా జరిగేది కాదు. సో కోర్టు వ్యవహారాలు కాబట్టి మనం రెండు వేల పద్దెనిమిది కేసు ఎలా వచ్చిందో ఇవి ప్రళయం జరుగుతూనే ఉంటాయి, ఏ క్షణంలో అయినా సరే ఏదైనా జరగవచ్చు, చెప్పలేం. ఓకే, కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వన్ is hundred ఇవ్వడం కంటే నిజంగా వన్ is hundred ఇవ్వడం కంటే కూడా, ఎందుకంటే పరీక్ష రాసినటువంటి అభ్యర్థులందరూ మేము సీరియస్ ఆస్పిరెంట్స్, మేము సీరియస్గా చదువుకున్న వాళ్ళం, సెలవులు పెట్టి చదువుకున్న వాళ్ళం, కాబట్టి మాకు అవకాశం ఇవ్వాలి కదా అని ఆ కోణంలో ఈ ఎగ్జామ్ని మీరు రీ ఎగ్జామ్ పెట్టండి, లేకపోతే ఖచ్చితంగా దీన్ని మీరు రద్దు చేయండి, సీరియస్ క్యాండిడేట్లు అందరూ నష్టపోతున్నారని అభ్యర్థుల యొక్క ఆవేదన. నిజంగా ఇది చాలామంది అభ్యర్థులకు ఉన్నటువంటి బాధ. ఇకపోతే రెండు, DYEO DYEO మీరు చూడండి, ఆల్రెడీ నేను దీని గురించి ముందే చెప్పా. సో మా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఆశ్చర్యం, సో DYEO ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అంటే జూను జూలై వరకు కూడా జరిగే అవకాశం అయితే కనుక లేదు. జూన్ జూలై వరకు కూడా జరిగేది లేదు, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి. సో అలాగే DSC కూడా అంతేనండి, సేమ్ అలాగే ఉంది, DSC కూడా అలాగే ఉంది. కానీ DSC గురించి సో దీని గురించి త్వరలోనే విద్యాశాఖ అనేది పూర్తిగా రావాలి. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, చాలామందికి మరి పూర్తిగా తెలియదు కాబట్టి వీటి మీద. ఇక మనం మీకు టెస్ట్లు జనరల్ స్టడీస్ పర్పస్లో టెస్ట్లు కావాలంటే టెస్ట్లు, లేదు మీకు జాయిన్ బటన్ ద్వారాగా ఆన్లైన్ క్లాసులు అండి, గోల్డ్ మెంబరు. ఆ తర్వాత గోల్డ్ మెంబర్ క్రింద ఈ రోజు నుంచి కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా సూపర్గా కేవలం టెస్ట్లు మాత్రమే, అంటే మీకు అక్కడే ఎగ్జామ్ లైబ్రరీ ఎగ్జామ్ లైబ్రరీ ఉందో చూసుకోండి. సో మన ఛానల్లో ఎగ్జామ్ లైబ్రరీ, సో ఆ ఎగ్జామ్ లైబ్రరీ దేనికి అని అంటే హిస్టరీకి history, polity, geography, economy, current affairs, so science and technology, ఇలా మీకు సో ఆ మీరు క్రింద ఎగ్జామ్ లైబ్రరీ కోర్సులో మీరు జాయిన్ అవ్వండి. ఎంతో కాదు, చాలా ఈజీ, చాలా చాలా మీకు ఈజీగా ఉంటుంది, అంత కష్టం కూడా ఉండదు. అంటే మీకు క్విజ్లో అక్కడ మీకు చక్కగా అద్భుతంగాను గోల్డ్ మెంబర్ కింద మీకు ఆప్షన్ ఉంటుంది. సో మీరు ఎవరైతే నిజంగా మేము సీరియస్గా ఆ క్వశ్చన్స్కి మేము ఆన్సర్లు చేయగలుగుతాము, మీకు అక్కడే ఆన్సర్స్ కూడా వచ్చేస్తాయి. సో మీరు పెట్టిన తర్వాత ఆన్సర్ అవునా కాదా అనేది కూడా మీకు అక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇది అద్భుతమైనటువంటి అవకాశం, ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ ఉపయోగించుకోండి. ఎందుకంటే మీకు మంచిగా ఎవ్వరూ చెప్పరు. సో ప్రతిరోజు ఆన్లైన్ క్లాసులకైతే గోల్డ్ మెంబర్గా మీకు ఆన్లైన్ క్లాసులకైతే గోల్డ్ మెంబర్గా జాయిన్ అవ్వండి. ఎగ్జామ్స్ కోసం ఎగ్జామ్ లైబ్రరీ కోసం అయితే క్రింద మీకు ఎగ్జామ్ లైబ్రరీ అనేది ఒకటి ఉంది. సో జాయిన్ బటన్ ద్వారాగా సో దయచేసి ప్రతి ఒక్కరూ కోర్టులో ఉన్నటువంటిది కాబట్టి దీని మీద గ్రూప్ టూ గురించి మరి APPSC ఏం మాట్లాడుతుంది అనేది అయితే కనుక ఇంతవరకు రాలేదు. సో కోర్టులో ఉంది కాబట్టి మాట్లాడుతుందా లేదా అనేది తెలియదు. అలాగే వన్ is to hundred అంటున్నారు. సో అలాగే వన్ is to hundred ఇచ్చే బదులు కూడా ఇప్పుడు నిజంగా సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అయితే కనుక నష్టపోతూ ఉన్నారు. సో నేను చాలామంది చూస్తూ ఉన్నాను కాబట్టి. అలాగే ఈరోజు జరిగినటువంటి గ్రూప్ వన్ పేపర్ ఉంది. మరి గ్రూప్ వన్ పేపరు సో ఇక్కడ సెక్యూరిటీ వలన జరిగినటువంటి నష్టమా, ఏదైనా గనక అక్కడ ఉద్దేశపూర్వకంగా జరిగిందా, ఎలా జరిగింది, అతడు ఏ విధంగా కళ్ళు కప్పి మరి మొబైల్ని తీసుకెళ్లడం జరిగింది. సో చాలామంది అనుకున్నారు ఇక్కడ ఆ మొబైల్తో ఆన్సర్ చెప్పే సమయానికి అతను అరెస్ట్ చేసాము, అతన్ని అరెస్ట్ చేసి బయట తీసుకొచ్చాం అంటూ ఉన్నారు. ఎస్, ఇప్పుడు అరెస్ట్ చేసినటువంటి ఈ క్వశ్చన్స్లో అతను ఎన్ని క్వశ్చన్స్ మాట్లాడాడు, అతడి ద్వారా ఎంతమంది మాట్లాడారు? సో మీరు వాస్తవంగా మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకంటే తెలంగాణలో ఇలాగే జరిగితే, అన్ని సెంటర్లో జరిగింది, ఒక సెంటర్లో ఆఫ్టర్నూన్ ఎగ్జామ్ జరిగితే కనుక మార్నింగ్ జరగాల్సిన ఆఫ్టర్నూన్ జరిగితే పేపర్ ఏమైంది? సో ఇది వెంటనే రద్దు చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అది స్ప్రెడ్ అవ్వదు అనే నమ్మకం ఉంది. సో ఇది APPSC మరి సీరియస్గా తీసుకుంటుందా తీసుకోదా, అరెస్ట్ చేశారు కదా అంత అయిపోయింది కదా అని అనుకుంటే నష్టపోయేది అభ్యర్థులే. మీకు అర్థమైందండి, నష్టపోయేది. సో దీని మీద మరి APPSC మీద విశ్వసనీయత అనేది పెరగాలి అంటే, APPSC మీద నమ్మకం పెరగాలి అంటే ఖచ్చితంగా దీని గురించి APPSC స్పందించి సో అభ్యర్థులకు న్యాయం జరగాలి. సో ఆ తీరుతెన్నులు విషయంలో మరి ఏ విధంగా పాటిస్తూ ఉంది ఏంటి అన్నది కూడా ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఉన్నటువంటి కొంత అపోహ ఉంది. అలాగే ఈరోజు వచ్చినటువంటి పేపర్ని సో ఆ సరళి విధానం, పేపర్లో వచ్చినటువంటి సరళి విధానం, సో కొంతమంది మా పుస్తకాల్లో నుంచి వచ్చేసి ఏ మేము చెప్పిన దాంట్లో నుంచి, పుస్తకాల్లో నుంచి వాటిలో నుంచి కాదు. సో కొంతమంది ఇలా చెప్పుకుంటున్నారు అంతే. మీకు అర్థమవుతుందా? అన్నీ అలా చెప్పేస్తే కట్ ఆఫ్లు ఎలా ఉంటాయి మీరు ఆలోచించుకోండి, అర్థమైందా? So group two cut off ఎలా ఉంటుంది? సో రీసెంట్గా కూడా గ్రూప్ టూ వాళ్ళు మా ఇన్స్టిట్యూట్ నుంచి ఇన్ని క్వశ్చన్స్ వచ్చినాయి, మా పుస్తకాల నుంచి ఇన్ని వచ్చేసినాయి, ఇన్ని వచ్చేస్తే ఇరవై మార్కులకి మీకేం ఉండదు. అర్థమైందా? చాలామంది వాస్తవాలు తెలుసుకోండి. అభ్యర్థులు మీరు తెలుసుకోకపోవటం వల్ల చాలా నష్టపోతూ ఉన్నారు. దయచేసి వినండి, ఇప్పటికైనా మీరు వాస్తవాలను గమనించండి, గ్రహించుకోండి. APPSC దీని గురించి, గ్రూప్ టూ గురించి, అలాగే వన్ is hundred అన్నటువంటి విధానాన్ని మరి ఇందులో మార్పులేమీ లేవా అన్నది కోణం కూడా చాలామంది అభ్యర్థుల్లో. సో ఇప్పటికీ దీన్ని రద్దు చేయకుండా ఎందుకు ఇవ్వాలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పరిస్థితి? సో నాకు తెలిసినంత వరకు కూడా, నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు స్పష్టంగా నేను అందిస్తున్నా. నిజంగా గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు అయితే కనుక మీరు ఆలోచించుకోండి, ఓకేనా?